Hi friends, Atishi Marlena అతి త్వరలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతోంది. ఊపే కూహా ఊపే కూహా అని చెప్పి అంటారు, ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావుడి అని చెప్పి. ఓకే, ఈమె ఢిల్లీ ముఖ్యమంత్రి అవబోతోంది అంటే కమ్యూనిస్టుల హడావుడి, కమ్యూనిస్టు న్యూస్ పేపర్స్ హడావుడి, కమ్యూనిస్టు జర్నలిస్టుల హడావుడి, దేశ వ్యతిరేకులకు సపోర్ట్ చేసే వాళ్ళ హడావుడి ఎక్కువైపోయింది. అన్నట్టు atishi marlena గురించి మనం మాట్లాడుకోబోయే ముందు, అంటే ఎంత భయంకరమైన బ్యాక్గ్రౌండ్ ఉంది ఈమెకు అన్నది మనం మాట్లాడుకోబోయే ముందు ఒక్కసారి మనం ఊపే కూహాకు ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. మన తెలుగు దినపత్రికలలో ఒక ప్రధాన దినపత్రిక ఏమి హెడ్డింగులు పెట్టిందో ఒకసారి మీరు చూడండి. చూడండి వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూడండి, జస్ట్ చూపిస్తాను, ఆ తర్వాత ఆమె గురించి మనం మాట్లాడుకుందాం. ఆ దినపత్రిక ఏమిటి అన్నది నేను చెప్పాలా, చాలా సందర్భాలలో ఉతికారేస్తూనే ఉంటాం. విద్యావేత్త, ఉద్యమాల బాట, సమాజం పట్ల బాధ్యత, రాజకీయ చతురత అన్నీ కలిపితే atishi marlena సింగ్ అంట మన తెలుగు దినపత్రిక రిపోర్టింగ్. త్వరలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్న ఆమె ఆ పీఠం అధిరోహించనున్న అతి పిన్న వయస్కురాలిగాను చరిత్ర సృష్టించనున్నారు. సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఒక మహిళ ఒక రాష్ట్ర ప్రభుత్వాధినేత కానున్నారు. ఈ ప్రస్థానంలో పూలవర్షాలే కాదు, పార్టీ కోసం కఠిన పరీక్షలు, సవాళ్లు అన్నింటినీ స్వీకరించారు. atishi marlena సింగ్ ఇప్పుడు ఈ పేరు దేశంలో ఒక సంచలనం, నవశకానికి శ్రీకారం. ఆబాబాబాబాబాబా. ఇప్పుడు అర్థమవుతుందండి మన తెలుగు దినపత్రికలు, తెలుగు న్యూస్ ఛానల్స్లో, న్యూస్ పేపర్స్లో ఎర్రచొక్కాగాళ్ళు, కమ్యూనిస్టులు ఏ స్థాయిలో దూరి పాతుకుపోయి ఉన్నారో నేను గత 5-6 సంవత్సరాల నుంచి మొత్తుకుంటూనే ఉన్నాను. చాలా సందర్భాల్లో మీకు చెప్పే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. వీళ్ళందరూ ఏం చేస్తారంటే నిరంతరం దేశ వ్యతిరేకులు ఎవరైనా సరే కాస్త పైకి వస్తున్నారు అంటే డెఫినెట్గా వాళ్లకు వంత పాడుతూ ఉంటారు, వాళ్ళని భుజాన మోస్తూ ఉంటారు. అందులో మన తెలుగు దినపత్రికలలో 2-3 దినపత్రికలు అయితే ముందు వరుసలో ఉంటాయి. సో atishi marlena సింగ్ ఆమె గురించి మాట్లాడుకుందాం. ఈ సింగ్ సింగ్ అనేది ఈ మధ్య తోక కొత్తగా తగిలిచ్చారులేండి కావాలని చెప్పి, ఆమె పూర్తి పేరు ఇది అని చెప్పి వీళ్ళకి చెప్పడానికి. అసలు ఆమె atishi marlena అని చెప్పి రాసుకునేది. atishi marlena ఆమె పేరు. మార్లేనా అంటే మార్క్స్, మార్ అంటే మార్క్స్, లేనా అంటే లెనిన్, మార్క్స్ లెనిన్ అనమాట. కారల్ మార్క్స్ దాస్ క్యాపిటల్ రాశాడు ఆర్థిక శాస్త్రానికి సంబంధించి. ఇక రకరకాల విషయాలు అందులో చర్చకు తీసుకురావడము, మార్క్సిజం ప్రభావము చాలామంది మీద పడ్డము, వామపక్ష భావజాలాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి తల్లిదండ్రులకు ఈమె జన్మించింది. అందుకని ఈమె పేరు మార్లేనా అని చెప్పి పెట్టారు. మార్క్స్ లెనిన్. లెనిన్ అంటే రష్యా విప్లవం కనుక మనం చదువుకుంటే జార్స్ అని చెప్పి ఉంటారు అక్కడ రాజులు, వాళ్ళని దింపి ఈయన పైకి కూర్చున్నాడు లెనిన్, ఆ విప్లవాలు అవన్నీ అనమాట. అందుకని మార్లేనా అని చెప్పి పేరు పెట్టుకున్నారు. అయితే ఈ మధ్య మెల్లగా మార్లేనా పేరు తొలగించేసి ఆమెనే వద్దొద్దొద్దొద్దు మార్లేనా అని చెప్పి రాయకండి, అతీషి అని చెప్పి రాయండి చాలు అని చెప్పి జర్నలిస్టులకు చెప్పడం మొదలెట్టింది ఢిల్లీలో. దానికి కారణం ఏం చెప్తుంది అంటే, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కాదు, నా ఇంటి పేరుతో కాదు నేను షైన్ అవ్వాల్సింది, నా పేరుతోనే నేను షైన్ అవ్వాలి, అందుకే నా తోకను నేను వదిలేసుకుంటున్నాను అని చెప్పి డైలాగ్ కొట్టింది. మరి ఇక్కడ మన తెలుగు దినపత్రికనేమో ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన అని చెప్పి మొదలెట్టాడు. మరి సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినప్పుడు ఆ పేరు నార్మల్ పేరే ఉంటుంది కదా. ఒకవేళ గాంధీ లాంటి పేరు అనుకోండి, అది గాంధీ అనే పేరు చాలా పెద్ద పేరు, అందరికి తెలిసినటువంటి పేరు. ఆ పేరు కనుక వదిలేసుకున్నారనుకోండి ఆ తోకను, అప్పుడు మనం అర్థం చేసుకోవచ్చు గాంధీ అనే తోక లేకుండా ముందుకు వస్తున్నారు అని చెప్పి. లేదా ఒక పెద్ద కుటుంబం నుంచి సినిమా రంగం లోపలికి వస్తున్నాడు అనుకోండి, ఎవడో ఒక హీరో తోక కట్ చేసుకొని వచ్చాడు అనుకోండి, నాకు ఫ్యామిలీ తోకలు కులం తోకలు ఇవన్నీ నాకు అవసరం లేదు కట్ చేసుకుని వస్తే డెఫినెట్గా మనం స్వాగతించవచ్చు. కానీ ఈవిడ కూడా అదే డైలాగ్ కొట్టడము అసంబద్ధం. ఎందుకంటే ఈమె ఫ్యామిలీ అనేది ఒక సామాన్యమైన కుటుంబము అని చెప్పి కదా అందరు రిపోర్ట్ చేస్తున్నారు. అక్కడి నుంచి మధ్యతరగతి మళ్ళీ అక్కడి నుంచి పైకి ఎదిగింది అని చెప్పి కదా రిపోర్ట్ చేస్తున్నారు. సో అలాంటప్పుడు మార్లేనా అనేటటువంటి ఇంటి పేరు అదేమన్నా గొప్ప ఇంటి పేరా? అందరికి తెలిసిన ఇంటి పేరా? కాదు కదా, అసలు ఇంటి పేరు కూడా కాదు. మార్లేనా అనేది ఆమె పేరులో ఒక భాగం. atishi marlena పేరులో ఉన్నటువంటి మార్లేనాని కట్ చేసుకొని ముందుకు వస్తుంది. ఎందుకనంటే మార్లేనా అంటే ఏమిటి అన్నది చర్చకు వస్తుంది. మార్క్సిస్ట్ లెనినిస్ట్ అనేసరికి చాలామంది ఓట్లు వేయకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన ప్రస్తుత భారతదేశ పరిస్థితి కనుక మీరు తీసుకొని చూస్తే కమ్యూనిస్టుల పరిస్థితి ఎంత దిక్కుమాలిన పరిస్థితో మనం చూడొచ్చు. అంటే ఎవడు 4 ఓట్లు వేసేటటువంటి పరిస్థితి కూడా వాళ్ళకి లేదు. సో ఆ మార్లేనా పేరు తొలగించేసి atishi atishi అనేది మాత్రమే ప్రొజెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఇదో కథ పక్కన పెట్టండి. అసలు ఈవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది మనం ఒకసారి తెలుసుకొని చూస్తే ఈవిడ లేదా ఈమె తల్లిదండ్రులు, ముఖ్యంగా ఈమె తల్లిదండ్రుల బ్యాక్గ్రౌండ్. అఫ్జల్ గురు అన్న పేరు విన్నారండి? ఖడ్గం సినిమాలో కూడా చూపిస్తారు అఫ్జల్ గురు వీళ్ళందరినీ, కొంతమందిని ఆ టైప్లో గెటప్ చేసి మనం హిందీ సినిమాల్లో కూడా చూడవచ్చు. అఫ్జల్ గురు ఎవడో తెలుసు కదా, గుర్తుంది కదా అఫ్జల్ గురు ఎవడో. అఫ్జల్ గురు గారిని ఉరి తీయకూడదు, అస్సలు ఉరి తీయడం తప్పు అని చెప్పి కొంతమంది మన భారతదేశంలోనే ఒక పిటిషన్ తయారు చేసి సుప్రీంకోర్టుకు పంపించారు. అంటే ఆ అఫ్జల్ గురు అనేటటువంటి దేశద్రోహిని, భారతదేశాన్ని ధ్వంసం చేయాలనుకున్నటువంటి ఆ ద్రోహిని, భారతదేశానికి వ్యతిరేకంగా ఎంతో మందిని తయారు చేస్తున్నటువంటి ఆ ద్రోహిని ఉరి తీయకూడదు అని చెప్పి సంతకం పెట్టి సుప్రీంకోర్టుకు పంపించినటువంటి వాళ్ళల్లో ఈమె తల్లిదండ్రులు కూడా ఉన్నారండి. మెర్సీ పిటిషన్ పంపించారు వాడి కోసం, అఫ్జల్ గురు కోసం. ఆ పిటిషన్ ఇప్పటికీ మన దగ్గర ఉంది, మీడియాలో కూడా ఫుల్ హల్చల్ చేస్తుంది. సో అదనమాట వీళ్ళ బ్యాక్గ్రౌండ్. ఆబ్వియస్గా అటువంటి భావజాలం ఉన్నటువంటి ఇంట్లో పుట్టి అదే భావాలను పుణికి పుచ్చుకొని మరీ పెరిగింది ఈమె. అంతేకాదండి, ఈ అతీషి తల్లి ఒకానొక సందర్భంలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా అప్పట్లో బాగా వైరల్ అయ్యింది. ఏంటో తెలుసా? మన భారతీయ సైనికులు మరణిస్తే ఈమె ఏం మాట్లాడిందో తెలుసా? చచ్చిపోతారు సైనికులు, they are paid to die అని చెప్పి మాట్లాడి. వాళ్ళు చచ్చిపోవడం కోసమే కదా వాళ్లకు జీతం ఇచ్చేది, వాళ్ళు చస్తే దాని గురించి అంత పెద్ద మాట్లాడాల్సిన అవసరం ఏముంది? సర్వసాధారణమైన విషయం అది, వాళ్ళు ఏదో అమరులయ్యారు అని వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది అన్నట్టుగా చాలా తేలికగా మన భారతీయ సైనికుల గురించి ఈ అతీషి తల్లి మాట్లాడింది. అదే పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు చచ్చిపోయినప్పుడు మాత్రము ముసలి కన్నీరు కార్చడాలు ఇటువంటి ప్రయత్నాలు కూడా చేశారు ఈమె తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లి. అంతేకాదండి, గిలానీ అని చెప్పి ఒకడు ఉన్నాడు సార్, గిలానీ అని చెప్పి, వాడితో కూడా అండి చాలా క్లోజ్ రిలేషన్ ఉంది వీళ్లకు అన్నది కూడా చాలా సందర్భాలలో చర్చకు వస్తూ ఉంటుంది. ఆ గిలానీ అనేవాడు ఎవడో తెలుసా? సరే కొన్ని జిలానీ అని చెప్పి రిపోర్ట్ చేస్తారు, గిలానీ అని చెప్పి రిపోర్ట్ చేస్తారు, వాటెవర్ it is. మన భారత పార్లమెంట్ మీద దాడి జరిగింది, ఆ సందర్భంలో వీడి పేరు బయటికి వచ్చిందండి. అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి వీడు భారత పార్లమెంట్ మీద దాడి జరిగినటువంటి ఆ కేసులో. వాడితో ఈమె తల్లిదండ్రులకు చాలా దగ్గర సంబంధాలు ఉండడం. ఇక ఈ అతీషి ఈవిడేం తక్కువ కాదు, రాహుల్ గాంధీకి చెల్లెల్లాంటిది. ఏ విషయంలో అంటారా? వేరే దేశాలకు వెళ్ళి అక్కడ కూర్చొని మన భారతదేశం మీద విషం చిమ్మడం, భారతదేశాన్ని డిఫేమ్ చేయడం, భారతదేశపు యొక్క గొప్పదనాన్ని తగ్గించి మాట్లాడడం, విషం చిమ్ము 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 ఇదే పని అనమాట రాహుల్ గాంధీ చేసేది. మొన్న కూడా ఆ మధ్య అమెరికాకి వెళ్ళి భారతదేశం మీద విషం చిమ్మొచ్చాడు. ఈవిడ కూడా అండి అందులో ఏం తీసిపోలేదు. ఒకానొక సందర్భంలో ఈమె యూకేకి వెళ్ళినప్పుడు ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్, ఆమె అక్కడ ఇచ్చినటువంటి స్పీచ్, దాన్ని ఫుల్గా వైరల్ చేసే ప్రయత్నం చేశారు కమ్యూనిస్టులు. అందులో మన తెలుగు కమ్యూనిస్టులు నాలుగు ఆకులు ముందే చదివి ఉంటారు. తెలుగు కమ్యూనిస్టులు ఎలాగూ కమ్యూనిస్టు పార్టీకి అసలు దిక్కే లేదు మన తెలుగు రాష్ట్రాలలో. ఒక ఓటు పడే పరిస్థితి లేదు, సిపిఎంకి ఓటు పడదు, సిపిఐకి ఓటు పడదు. అంతటి దారుణమైనటువంటి దయనీయమైన పరిస్థితికి వచ్చింది కమ్యూనిస్ట్ పార్టీ. అంటే ప్రజలు చీకొట్టినటువంటి పరిస్థితి. వేరే పార్టీలకు అన్ని పార్టీలకు ఓట్లేస్తున్నారు మన రెండు తెలుగు రాష్ట్రాలలో. కమ్యూనిస్టు పార్టీలకు తప్ప అన్ని పార్టీలకు ఓట్లేస్తున్నారు, మనం చూసుకోవచ్చు. అంటే అంత దయనీయమైన దారుణమైన పరిస్థితికి వచ్చినా ఇంకా మన తెలుగు నాట ఎప్పుడో చిన్నప్పటి నుంచి 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి కమ్యూనిస్టు బీజాలు బ్రెయిన్లో పడి ఉంటాయి కదా. ఆ బీజాలతో ఏం చేస్తుంటారంటే ఈ atishi marlena లాంటి వాళ్ళని పైకి లేపుతూ వీళ్ళు ఏదో గొప్పవాళ్ళు అన్నట్టు ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తుంటారు. జర్నలిస్టులు కూడా అటువంటి వాళ్ళు ఉండడం వల్ల మనకు ఏమొస్తుందంటే వీళ్ళు ఏదో చాలా గొప్పవాళ్ళు అతీషి అనేటటువంటి ఈమె అన్న ఫీలింగ్ కొంతమంది కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ రేంజ్ కేజీఎఫ్ రేంజ్ ఎలివేషన్స్ ఇస్తుంటారు ఈ అతీషికి. అలాగే అంతకుముందు ఈమె గురువు గారు, రాజకీయ గురువు గారు అయినటువంటి arvind kejriwal కూడా. అసలు arvind kejriwal అయితే ఏ రేంజ్లో లేపారో, జాకీలు పెట్టి క్రేన్లు పెట్టి పైకి లేపారు మన తెలుగు మీడియా ఛానల్స్లో ఉన్నవాళ్ళు. తీరా చూస్తే గురువుకే టోకరా ఇచ్చినటువంటి వ్యక్తి arvind kejriwal. ఆయన గురువు ఎవరండి తెలుసు కదా అందరికీ. పాపం ఆయనను మోసం చేశారు వీళ్ళందరూ కలిసి, అతీషి, kejriwal వీళ్ళందరూ కూడా. ఉద్యమమేమో ఆయన చేశాడు, అన్నా హజారే. ఆ ఉద్యమాన్ని వాడుకొని ముఖ్యమంత్రులు అయిందేమో వీళ్ళు, ఈ బ్యాచ్లు. ఢిల్లీలో నీళ్లు కూడా లేనటువంటి పరిస్థితికి తీసుకొచ్చారండి. ఎండాకాలం నీళ్లు లేక ఢిల్లీలో ప్రజలు ఇబ్బంది పడినటువంటి పరిస్థితుల్లో ఈ అతీషి ఏం చేస్తుందో తెలుసా? నిరాహార దీక్ష చేస్తుంది. ఎవరి మీద నిరాహార దీక్ష చేస్తుంది? ముఖ్యమంత్రి లేడు కదా ఢిల్లీలో, ఆ పార్టీ ముఖ్యమంత్రి ఆయన జైల్లో వెళ్ళి కూర్చున్నాడు. ఆ టైంలో మొత్తం పట్టపగ్గాలన్నీ కూడా ఈవిడ చేతుల్లోనే ఉన్నాయి.
ఈ పగ్గాలన్నింటినీ పట్టుకొని ఆమెనే ప్రభుత్వాన్ని నడుపుతోంది. సో ఆమె మీద ఆమె ధర్నా చేసుకుందనమాట. ఇటువంటి డ్రామాలు చేయండి అంటే ముందుంటారండి వీళ్ళు. సో చాలా చాలా ప్రమాదకరమైనటువంటి పార్టీ ఆ పార్టీ. ఆ పార్టీలో మళ్ళా వామపక్ష భావజాలపు మూలాలు పూర్తిగా ఉన్నటువంటి atishi marlena చేతికి అప్పగించారు. వీళ్ళకి ప్రభుత్వాన్ని నడపడం చేత కాదండి. వీళ్ళకి చేతనయ్యేది ఏంటో తెలుసా? ఉద్యమాలు చేయండిరా, గోలగోలు చేయండిరా, యూనివర్సిటీలలో విద్యార్థిని విద్యార్థుల బ్రెయిన్ వాష్ చేయండిరా అంటే చాలా బాగా చేస్తారు. ప్రభుత్వం నడపడం చేత కాదు. ఢిల్లీలో 9 ఏళ్లు ప్రభుత్వం నడిపిన తర్వాత కూడా ఢిల్లీలో నీళ్లు లేవండి. 9 ఏళ్ళు ఏంటి, 10 ఏళ్ళ దాకా వస్తుంది. 2013 నుంచి మొదలెట్టి వరుసగా ఆ పార్టీ ఉందండి ఢిల్లీలో. ఢిల్లీ ఏమన్నా తెలంగాణ అంత పెద్దగా ఉందా? ఆంధ్రప్రదేశ్ అంత పెద్దగా ఉందా? పోనీ కర్ణాటక అంత పెద్దదా? కాదు కదా. ఢిల్లీ చాలా చిన్నది. ఆ ఢిల్లీలో మంచినీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఆ పార్టీ దాదాపు 10 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత కూడా ఉంది అంటే ఆలోచించండి. మళ్ళీ ఈవిడ ధర్నా కూర్చుంటుంది, డ్రామా ధర్నా. సో ఇటువంటి వ్యక్తికి ముఖ్యమంత్రి పగ్గాలను అప్పగిస్తూ ఉన్నారండి. దానికి మన తెలుగు దినపత్రికలేమో ఫుల్లుగా నవశకానికి శ్రీకారం, atishi marlena అని చెప్పి ఇంకా ఓ సమాజం పట్ల బాధ్యత, ఉద్యమాల బాట, రాజకీయ చతురత అని చెప్పి ఫుల్ హెడ్డింగ్లెట్టి పై పైకి పై పైకి లేపే ప్రయత్నం చేస్తున్నారు. మన భారతదేశంలో ఏం జరుగుతోంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ అండి ఇది. సో కమ్యూనిస్టుల యొక్క మూలాలు ఏ స్థాయిలో పాతుకుపోయి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎలా పాతుకుపోయి ఉన్నాయి అనేది మీరు చూడొచ్చు. ఇక ఆ పార్టీ దేశ వ్యతిరేక శక్తులతో ఎలా చేతులు కలిపింది అన్నది మనం చెప్పక్కర్లేదు. ఆ దేశ వ్యతిరేక శక్తులకు చెందినటువంటి ఒకానొక వ్యక్తే డైరెక్ట్గా వీడియో రిలీజ్ చేసి మరీ చెప్పాడు. kejriwal జైల్లో ఉన్నప్పుడు ఆయనను గెలిపించడానికి అన్ని డబ్బులు ఇచ్చాము, ఇన్ని డబ్బులు ఇచ్చాము, ఇంతింత ఫుల్ ఖర్చు పెట్టాము, ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళను వీళ్ళని రిలీజ్ చేస్తానని చెప్పాడు. దేశ విభజనకు మేము ప్లాన్ చేస్తే ఆ ప్లాన్లో భాగంగా కొంతమంది ఏదో చేయాలనుకున్నారు, కానీ వాళ్ళని భారత ప్రభుత్వం అరెస్ట్ చేసి జైల్లో బారేసింది. వాళ్ళని రిలీజ్ చేయిస్తానన్నాడు ఈ kejriwal, కోట్లు కోట్లు ఇచ్చాం kejriwal కు అని చెప్పి దేశ వ్యతిరేక శక్తే పాశ్చాత్య దేశాల నుంచి ఒక వీడియో కాల్ రిలీజ్ చేసి మరీ చెప్పినటువంటి పరిస్థితి మనం గమనించాం జస్ట్ ఒక 3 నెలల క్రితం. సో అటువంటి రూట్స్ ఉన్నటువంటి పార్టీ అండి ఆ పార్టీ. చాలా చాలా ప్రమాదకరమైనటువంటి శక్తులతో చేయి కలుపుతూ ఉంటుంది. మన భారతదేశానికి వెలుపల ఉన్న అత్యంత ప్రమాదకరమైన శక్తులు అంటే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకునేటటువంటి శక్తులు ఇటువంటి పార్టీలను బాగా ఉపయోగించుకుంటూ ఉంటాయి. మరి ఏ స్థాయిలో ఉపయోగించుకుంటాయి ఏంటి అనేది కొంతవరకు మనకు అర్థమవుతూ ఉంటుంది. మనకు దాని రిజల్ట్ వచ్చిన తర్వాత, దాని ఇంపాక్ట్ తెలిసిన తర్వాత మరింతగా అర్థమవుతూ ఉంటుంది. ఢిల్లీలో మంచినీళ్ళు ఇవ్వడం చేత కాదు, కానీ వీళ్లకు మద్యాన్ని మాత్రం ఫుల్లుగా ఏరులై పారించారండి. ఢిల్లీలో 25 ఏళ్ల వయస్సుంటేనే మద్యం అమ్ముతారు, అలాంటిది 21 ఇయర్స్కి కుదించారు ఈ ఆప్ పార్టీ వాళ్ళు. అంతకుముందు అన్నా హజారే గారేమో ఈ మద్యానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి. సో అర్థమవుతుంది కదా మీకు ఎంత హిపోక్రసీ ఉన్నటువంటి వాళ్ళు ఈ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని. మళ్ళీ దానికి ఇప్పుడు atishi marlena అనే ఈ మార్క్సిస్టు లెనినిస్టు వ్యక్తిని తీసుకొచ్చి నెత్తినేసి రుద్దుతూ ఉన్నారు. ఇక మీరు ఫుల్గా ఈమెకేవో తెలుగు మీడియా ఛానల్స్లో, న్యూస్ పేపర్స్లో ఎలివేషన్స్ చూడొచ్చండి. జస్ట్ వెయిట్ అండ్ సీ, ఇంకా ఎక్కువగా ఉంటాయి ఎలివేషన్స్.
అది విషయం. ధన్యవాదాలు.